హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సంఖ్యా భావన అనేటువంటి చాప్టర్ నుంచి టెట్ పేపర్ వన్ మరియు పేపర్ టూ రెండింటికి ఉపయోగపడేటువంటి మ్యాథమెటిక్స్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెనేషన్ అనేది నేర్చుకుందాం. ఆల్రెడీ మనం మొదటి ముప్పై మూడు ప్రశ్నలు నేర్చుకోవడం జరిగింది ముందు వీడియోలో. రిమైనింగ్ బిట్స్ చూద్దాం. ఇక్కడ మూడు ప్రధాన సంఖ్యల మొత్తము వంద అని చెప్పిచ్చారు. అందులో ఒకటి మరొక దానికన్నా ముప్పై ఆరు ఎక్కువ అయినా వాటిలో ఒక సంఖ్య. మొదటి ప్రశ్న, మూడు ప్రధాన సంఖ్యల మొత్తము వంద, అందులో ఒకటి మరొకటి కన్నా ముప్పై ఆరు ఎక్కువ అయినా వాటిలో ఒక సంఖ్య అని చెప్పి ఇచ్చారు. చూడమ్మ, ఇక్కడ X plus Y plus Z equal to hundred. అయితే ఇక్కడ ఒకటి మరొక దానికన్నా ముప్పై ఆరు ఎక్కువ అని చెప్పి ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ ఎక్స్ అనేది వై కంటే ముప్పై ఆరు ఎక్కువ అని తీసుకోవచ్చు, లేదా వై ఎక్స్ కంటే ముప్పై ఆరు ఎక్కువ అని తీసుకోవచ్చు. కాబట్టి ఎక్స్ బదులు Y plus thirty six plus Y plus Z equal to hundred. So two Y plus Z equal to hundred minus thirty six అమ్మ. So two Y plus Z equal to sixty four. చూడండి, ఇక్కడ వై అనేది ఏ నంబర్ తీసుకున్నా ఇక్కడ జెడ్ అనేది ఖచ్చితంగా మనకి ఒక ఈవెన్ నంబర్ అయి ఉండాలి. అది కూడా మనకి క్లియర్గా మూడు కూడా ప్రైమ్ నంబర్సే ఇచ్చారు. జెడ్ అనేది ప్రైమ్ నెంబర్ అయితే ఇది పాసిబుల్ అవుతుంది. కాబట్టి ప్రైమ్ నెంబర్ ఓన్లీ టూనే ఉంది కాబట్టి జెడ్ అనేది టూ అవుతుంది. సో జెడ్ టూ తీసుకుంటే two Y plus two equal to sixty four, two Y equal to sixty two. ఇప్పుడు వై వచ్చేసి థర్టీ వన్ వస్తుందమ్మా. సో ఎక్స్ కనుక్కుందాం ఇప్పుడు. So thirty one plus two thirty three కాబట్టి హండ్రెడ్ మైనస్ థర్టీ త్రీ అంటే సిక్స్టీ సెవెన్. సో ఈ మూడిట్లో ఏదున్నా రైటే. టూ అనేది లేదు, థర్టీ వన్ లేదు, సిక్స్టీ సెవెన్ అనేది ఉంది. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో పైథాగోరియన్ త్రికము కానిది అన్నాడు. Three square plus four square అనేది ఫైవ్ స్క్వేర్ అవుతుంది కాబట్టి ఇది పైథాగరస్ త్రికమే. Six square plus eight square ten square వస్తుంది, ఇది కూడా పైథాగరస్ త్రికమే. Eight square plus fifteen square అనేది సెవెంటీన్ స్క్వేర్ వస్తుంది, ఇది కూడా పైథాగరస్ త్రికమే, పైథాగోరియన్ త్రికమే. కానీ ten twenty four twenty five అని ఇచ్చాడు చూడండి. Ten square plus twenty four square అనేది ట్వంటీ సిక్స్ కావాలి, ఇక్కడ ట్వంటీ సిక్స్ స్క్వేర్ అవ్వాలి, ఇది తప్పు ఉంది. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్. క్రింది వానిలో ఎల్లప్పుడూ పరస్పర ప్రధాన సంఖ్యలు అయ్యేవి అని ఇచ్చాడు. రెండు ప్రధాన సంఖ్యలు ఎల్లప్పుడూ పరస్పర ప్రధాన సంఖ్యలే, ఇది ట్రూ. ఒక ప్రధాన సంఖ్య మరియు ఒక సంయుక్త సంఖ్య అనేవి పరస్పర ప్రధాన సంఖ్యలు కావు. అలాగే రెండు వరుస సంఖ్యలు, రెండు వరుస సంఖ్యలు కూడా పరస్పర ప్రధాన సంఖ్యలు అవుతాయమ్మా. సో ఇక్కడ ఏ కామా సి అనేవి రైట్ అవుతాయి. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్. నెక్స్ట్ ఒక ప్రవచనం ఇచ్చారు. ముప్పై రెండు యొక్క బేసి కారణాంకం ఒకటన్నాడు. ఇక్కడ థర్టీ టూని మనం టూ పవర్ ఫైవ్గా రాసుకుంటాం. కాబట్టి టూ పవర్ కే రూపంలో ఉండే వాటన్నింటికీ బేసి కారణాంకాలు ఒకటే ఉంటాయి. కాబట్టి ఇక్కడ పి అనేది రైటే, క్యూ అనేది కూడా రైటే. సో ఆప్షన్ వన్ అనేది పీ కామా క్యూలు రెండు సత్యం అనేది సరి అయినది. నెక్స్ట్ వన్, నూట ఎనభై అనే సంఖ్యను రెండు కారణాంకాల లబ్ధంగా రాయగలిగే విధానాల సంఖ్య అన్నాడు. చూడండి, నూట ఎనభైని రెండు కారణాంకాల లబ్ధంగా ఎన్ని రకాలుగా రాయొచ్చో చూద్దాం. వన్ ఇంటూ వన్ ఎయిటీ అని రాయొచ్చు, two into ninety, three into four into forty five, okay next five into five threes five sixes, five into thirty six, six into thirty, next వచ్చేసి nine into twenty, ten into eighteen, twelve into fifteen. ఎన్ని రకాలుగా రాశాను చూడమ్మా. One two three four five six seven eight nine times రాసాము. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. ఇక్కడ మ్యాచింగ్ ఇచ్చారమ్మా. అతి చిన్న బేసి ప్రధాన సంఖ్య అన్నాడు. ఇక్కడ ప్రధాన సంఖ్యల్లో మొదటిగా వచ్చే బేస్ సంఖ్య ఏంటంటే త్రీ అమ్మ. సో ఇది సి అవుతుంది. అతి చిన్న సంయుక్త సంఖ్య ఫోర్ అమ్మ. సో ఇది అతి చిన్న శుద్ధ సంఖ్య సిక్స్ అమ్మ. సో సిడిఏ, సిడిఏ ఎక్కడుంది? ఆప్షన్ టూలో ఉంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో పదకొండు చే నిశ్శేషంగా భాగించబడే సంఖ్య. పదకొండు చే నిశ్శేషంగా భాగించబడాలి. ఇక్కడ అన్ని వన్లు ఉన్నాయి, ఇక్కడ అన్ని టూలు ఉన్నాయి, ఇక్కడ అన్ని త్రీలు, ఇక్కడ అన్ని ఫోర్లు ఉన్నాయి. ఇక్కడ ఈవెన్ నంబర్లో ఏదైతే ఉంటుందో అన్ని సేమ్ నంబర్స్ ఉన్నప్పుడు అది లెవెన్తో నిశ్శేషంగా భాగిస్తుంది. ఇక్కడ చూడండి, ఇవి త్రీ ప్లస్ ఫోర్ సెవెన్ ఉన్నాయి కాబట్టి ఇది కాదు. ఇది కూడా సెవెన్ ఉన్నాయి, ఇవి కూడా సెవెన్ ఉన్నాయి. కానీ ఇక్కడ చూడండి ఫోర్లు అనేవి సిక్స్ ఉన్నాయి కాబట్టి ఇది లెవెన్తో నిశ్శేషంగా భాగిస్తుంది. సో ఆప్షన్ ఫోర్ అనేది correct. Next one, nine eight five four ఇక్కడ స్టార్ ఇచ్చారు. సెవెన్ టూ అనే సంఖ్య ఇరవై రెండు చే నిశ్శేషంగా భాగించబడాలంటే ఆ స్టార్లో ఉండవలసిన అంకె అన్నాడు. చూడండి ఇక్కడ నైన్ ఎయిట్ అలాగే ఫైవ్ ఫోర్ ఎక్స్ అని రాసుకోండి, సెవెన్ టూ. సో ఇక్కడ ఆడ్ ప్లేసెస్ని సమ్ చేద్దాం. Nine plus five plus x plus two ఎంత వస్తుందమ్మా? Sixteen plus X. అలాగే even places seven plus four plus eight, seven plus four plus eight. చూడండి seven plus four eleven, seven plus eight nineteen. So sixteen plus x. Okay, ఇవి రెండు సేమ్ అయితేనే మనకి వాటి యొక్క డిఫరెన్స్ అనేది జీరో వస్తుంది. కాబట్టి sixteen plus x equal to nineteen, x equal to nineteen minus sixteen ఎంత వస్తుందమ్మా? త్రీ వస్తుంది. ఇక్కడ త్రీ అనేది ఆప్షన్ టూలో ఉంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. Next one nine eight six seven one five star two అని ఇచ్చి ఎనిమిదితో భాగించబడాలంటే చివరి త్రీ డిజిట్స్ తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఆ స్టార్ ప్లేస్లో వన్ తీసుకుంటాను. Five one two, five one two అనేది ఖచ్చితంగా ఎయిట్తో డివిజిబుల్ అవుతుంది. Eight sixes forty eight, eight fours sixty four వస్తుంది కోషియంట్. అయితే ఇక్కడ స్మాల్ అయితే మాత్రం వన్ రాయాల్సి వచ్చేది, కానీ వన్ వన్తో పాసిబుల్ అయింది కాబట్టి వన్కి ఎయిట్ యాడ్ చేయండి, నైన్. ఫైవ్ నైంటీ టూ కూడా ఖచ్చితంగా డివిజిబుల్ అయ్యిద్ది. చూడండమ్మా, ఎయిట్ సెవెన్స్ వచ్చేసి fifty six, eight fours thirty two. So ఇది సెవెంటీ ఫోర్ వచ్చింది. సో ఇది కూడా డివిజిబుల్ అవుతుంది. గరిష్ట సంఖ్య ఎంత మనం ఇక్కడ తీసుకుంది? నైన్ తీసుకున్నాం. సో ఆప్షన్ త్రీ అనేది రైట్. నెక్స్ట్ వన్, నూట యాభై వరకు గల సహజ సంఖ్యల్లో ఏడుచే నిశ్శేషంగా భాగింపబడే సంఖ్యల సంఖ్య అని చెప్పి ఇచ్చాడు. నూట యాభై వరకు ఉన్నటువంటి సంఖ్యలు తీసుకుందాం ఏడుతో భాగించబడేవి. చూడండి, seven, fourteen, twenty one. Okay, అలాగే నూట యాభైకి ముందున్నటువంటి ఏడుతో భాగించబడేటువంటి సంఖ్య వచ్చేసి నూట నలభై ఏడు. సో ఇక్కడ ఇవి seven ones, seven twenty ones, seven ones ఇది సెవెన్ ట్వంటీ వన్స్. చూడండి, వన్ నుంచి ట్వంటీ వన్ వరకు కాబట్టి ట్వంటీ వన్ నంబర్స్ ఉంటాయి. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్. నెక్స్ట్ మూడు సంఖ్యల కసాగు ఇచ్చారు పన్నెండు అని. ఆ సంఖ్యలు one is to two is to three రేషియోలో ఉన్నాయంట. కాబట్టి ఆ సంఖ్యలు x, two x, three x అవుతాయి. వాటి కసాగు కనుక్కుందాం. ఎక్స్తో చేద్దాం. X ones, x twos, x threes అమ్మ. సో ఏమైంది? సిక్స్ ఎక్స్ అవుతుంది. సిక్స్ ఎక్స్ అనేది దేనికి ఈక్వల్ అని చెప్పి ఇచ్చారు? ట్వెల్వ్కి ఈక్వల్ అని ఇచ్చారు. Six ones, six twos. So x అనేది టూ అయింది. సో ఎక్స్ టూ అయింది కాబట్టి ఫస్ట్ నంబర్ వన్ ఎక్స్ కాబట్టి two, second number two x కాబట్టి two twos four, third number three x కాబట్టి త్రీ టూస్ సిక్స్ కాబట్టి two comma four comma six అమ్మ. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, రెండు సంఖ్యల కసాగు వన్ నాట్ ఫైవ్ అని ఇచ్చారు, గసాబా వన్ ఇచ్చారు. ఆ రెండు సంఖ్యల భేదం ఎయిట్ అయితే ఆ సంఖ్యల మొత్తం అడిగారు. ఇక్కడ మనకి L C M into H C F equal to product of two numbers అమ్మ. సో ఎల్సిఎం వచ్చేసి వన్ నాట్ ఫైవ్ ఇచ్చారు, హెచ్సిఎఫ్ వన్ ఇచ్చారు. ఆ రెండు సంఖ్యలు ఏంటియో మనకు తెలియదు కాబట్టి ఏ ఇంటూ బి రాసుకుందాం. A into B one nought five అయితే ఏ మైనస్ బి ఇచ్చారు ఎయిట్ అని. సో ఏబి తెలుసు, ఏ మైనస్ బి తెలుసు. ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్కి ఫార్ములా ఏంటంటే A minus B whole square plus four A B. So A minus B eight కాబట్టి eight whole square plus four into one nought five అమ్మ, sixty four plus four twenty, sixty four plus four twenty four hundred eighty four వస్తుంది. కాబట్టి A plus B whole square four eighty four కాబట్టి ఏ ప్లస్ బి అనేది ట్వంటీ టూ అవుతుంది. So twenty two whole square four eighty four. కాబట్టి ఇక్కడ అడిగింది సమ్ ఆఫ్ the numbers అన్నాడు. సో ట్వంటీ టూ అనేది కరెక్ట్ అమ్మా. సో ఆప్షన్ ఫోర్ అనేది correct. Next one, fifteen comma twenty seven comma thirty five మరియు ఫార్టీ టూలచే భాగింపబడే సందర్భంలో ప్రతిసారి శేషము ఏడుగా వచ్చు కనిష్ట సంఖ్య అన్నాడు. కాబట్టి ఇక్కడ fifteen, twenty seven, thirty five, forty two వీటన్నిటికి ఎల్సిఎం కనుక్కోవాలి. Three fives, three nines, thirty five down చేయండి, త్రీ వన్స్, త్రీ ఫోర్టీన్స్ అమ్మ. తర్వాత ఫిఫ్త్ టేబుల్ ఏంటి, ఫైవ్ వన్స్, నైన్ డౌన్ చేయండి, ఫైవ్ సెవెన్స్, ఫోర్టీన్ డౌన్ చేయండి. నెక్స్ట్ సెవెన్, నైన్ డౌన్ చేయండి, సెవెన్ వన్స్, సెవెన్ టూస్. వీటన్నిటిని మల్టిప్లై చేద్దాం. Three fives fifteen, fifteen sevens one nought five, one nought five into nine twos eighteen, eighteen fives ninety, nine, eighteen ones eighteen, one thousand eight hundred ninety వస్తుంది. అయితే ఇక్కడ ఏమడిగారంటే ప్రతిసారి సెవెన్ రావాలన్నారు కాబట్టి శేషం సెవెన్ యాడ్ చేయండి. One thousand eight hundred ninety plus seven one thousand eight hundred ninety seven అమ్మ. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, రెండు సంఖ్యల గసాబా ముప్పై రెండు, అలాగే కసాగు నూట తొంభై రెండు మరియు అందులో ఒక సంఖ్య అరవై నాలుగు అయితే ఆ సంఖ్యల మొత్తం అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ గసాబా ముప్పై రెండు, గసాబా ఇంటూ కసాగు, కసాగు నూట తొంభై రెండు ఈక్వల్ టు ఒక సంఖ్య అరవై నాలుగు, రెండో సంఖ్య తెలియదు. చూడమ్మా, ముప్పై రెండు ఒకట్లు, ముప్పై రెండు రెండు, రెండు ఒకట్లు, రెండు తొమ్మిదిలు, రెండు ఆర్లు. సో ఇక్కడ బి అనేది నైంటీ సిక్స్, ఏ అనేది సిక్స్టీ ఫోర్. ఈ రెండింటి మొత్తం అడిగారు, ఏ ప్లస్ బి అడిగారు. చూడండి, six plus four ten, ten plus six sixteen, so one sixty వస్తుంది. వన్ సిక్స్టీ అనేది ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, నెక్స్ట్ వన్ చూడమ్మా, ఏబీసీ అనేది ఒక మూడు అంకెల సంఖ్య. అయితే A B C plus B C A plus C A B అనేది దేనితో భాగించబడదు అన్నాడు. ఏ అనేది హండ్రెడ్ ప్లేస్లో ఉంది, A into hundred plus B into ten plus C into one. తర్వాత బి అనేది హండ్రెడ్ ప్లేస్లో ఉంది, బి ఇంటూ హండ్రెడ్, సి అనేది టెన్ ప్లేస్లో ఉంది, ఏ అనేది వన్స్ ప్లేస్లో ఉంది, A into one. Next C A B, C అనేది హండ్రెడ్ ప్లేస్లో ఉంది, ఏ అనేది టెన్స్ ప్లేస్లో ఉంది, బి అనేది వన్స్ ప్లేస్లో ఉంది. కాబట్టి ఇవన్నీ చూస్తే triple one A plus triple one B plus triple one C అవుతుంది. త్రిబుల్ వన్ కామన్ చేస్తే triple one into A plus B plus C. Triple వన్ని ఎలా రాయొచ్చు అంటే three into thirty seven into three threes nine, three sevens twenty one. Okay, so ఇవి మూడు కూడా భాగించబడతాయి. ఈ మూడు కానిది ఏదైనా ఉంది అని చూద్దాం. A plus B plus C ఉంది, త్రీ ఉంది, థర్టీ సెవెన్ ఉంది. కాబట్టి థర్టీ నైన్ అనేది భాగించబడదమ్మా. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. Next one three power two thousand twenty త్రీలో ఒకట్ల స్థానంలోని అంకె అన్నాడు. Three power two thousand twenty three జనరల్గా త్రీ పవర్ వన్ అంటే త్రీ, త్రీ స్క్వేర్ అంటే నైన్, త్రీ క్యూబ్ అంటే ట్వంటీ సెవెన్ అంటే ఒకట్ల స్థానంలో సెవెన్ ఉంటుంది. Three power four eighty one అంటే ఒకట్ల స్థానంలో వన్ ఉంటుంది. మళ్ళీ ఇక ఇవే రిపీట్ అవుతూ ఉంటాయి. టూ థౌజండ్ ట్వంటీ త్రీ కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ త్రీ కాబట్టి టూ థౌ ఎన్ని మొత్తం రిపీట్ అవుతున్నాయి? Four. Two thousand twenty three by four, four ones, four fives, four zero, four fives. ఇక త్రీ మిగిలిపోయినాయి, ఇంకా త్రీ ఉన్నాయి. థర్డ్ థర్డ్ అంటే ఏముందమ్మా? సెవెన్ ఉంది. సో వన్స్ ప్లేస్లో సెవెన్ వస్తుంది. సో ఆప్షన్ త్రీ అనేది correct. Next one six power two thousand twenty four అమ్మా. ఈ సిక్స్ పవర్ ఎంత ఉన్నా కూడా వన్స్ ప్లేస్లో సిక్స్ ఏ ఉంటుంది. సో ఆప్షన్ త్రీ అనేది correct. Next one eight by three యొక్క గుణకార విలోమము మరియు సంకలన విలోమాల మొత్తము అన్నాడు. చూడమ్మా, ఎయిట్ బై త్రీకి గుణకార విలోమము త్రీ బై ఎయిట్, సంకలన విలోమము సంకలన విలోమము ఎయిట్ బై త్రీకి మైనస్ ఎయిట్ బై త్రీ. వీటి మొత్తం అడిగారు. ఎల్సిఎం వచ్చేసి twenty four, three threes nine minus eight eights వచ్చేసి sixty four. So minus fifty five by twenty four అమ్మా. Minus fifty five by twenty four అనేది ఆప్షన్ వన్లో ఉంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. Next one zero point two three nine four యొక్క అవధి, అవధి అనేది రెండు, వ్యవధి అనేది నైంటీ ఫోర్ అమ్మా. సో మొత్తం వచ్చేసి నైంటీ సిక్స్ వస్తుంది. ఆ రెండింటి మొత్తం అడిగారు. సో ఆప్షన్ టూ అనేది correct. Next one zero point five four recurring అంటే దాన్ని ఫిఫ్టీ ఫోర్ బై నైంటీ నైన్గా రాయొచ్చు. Plus four point seven recurring అంటే forty seven minus four by నైన్గా రాస్తాం. సో ఇక్కడ ఎల్సిఎం అనేది నైంటీ నైన్, ఇది ఫిఫ్టీ ఫోర్ అవుతుంది. నై ఫార్టీ సెవెన్ మైనస్ ఫోర్ అంటే ఫార్టీ త్రీ కదా, ఫార్టీ త్రీ బై నైన్. ఇక్కడ లెవెన్ నైన్ లెవెన్స్ కాబట్టి eleven threes thirty three, eleven fours forty four plus three forty seven, four seventy three fifty four, Four seventy three fifty four add చేద్దాం, seven twelve five. So five twenty seven by ninety nine వస్తుంది. ఇది ఆప్షన్ వన్లో ఉంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. Next one three point one two three, two త్రీకి రికరింగ్ ఉంది, పీ బై క్యూ ఫామ్లో రాయాలి. చూడమ్మా, three one two three minus thirty one by recurring కింద ఎన్ని ప్లేస్లు ఉన్నాయి? టూ ఉన్నాయి, టూ నైన్స్. అలాగే ఒకదానికి రికరింగ్ లేదు కాబట్టి జీరో తీసుకుంటాం. సో ఇక్కడ థర్టీ వన్ తీసేస్తే three thousand one hundred twenty త్రీలో నుంచి థర్టీ వన్ తీసేద్దాం. Three minus one two, twelve minus three nine, zero three, three thousand ninety two by nine ninety. So two ones, two fives, two fours, అలాగే టూ సిక్సెస్, అలాగే two fours, two nines, two fives, one five four six by four ninety five అమ్మ. One five four six by four ninety five option వన్లో ఉంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. ఎక్స్ అనేది వన్ బై త్రీ అంట, ఎక్స్ వచ్చేసి, అలాగే వై వచ్చేసి సిక్స్ బై సెవెన్ అట. అయితే ఏం కనుక్కోమన్నారు? ఎక్స్ వై అంటే one by three into six by seven minus y, y అంటే six by seven by x అంటే one by three. Three ones three twos అమ్మ, two by seven minus three sixes ఎంత? Eighteen, eighteen by seven. So seven వస్తుంది. టూ మైనస్ ఎయిటీన్, ఎల్సిఎం అనేది సెవెన్, టూ మైనస్ ఎయిటీన్ కాబట్టి మైనస్ సిక్స్టీన్ బై సెవెన్ అవుతుంది. మైనస్ సిక్స్టీన్ బై సెవెన్ అనేది ఆప్షన్ వన్లో ఉంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూడమ్మా, ఒక రైలు ఏడు వందల ఇరవై రెండు ఒకటి బై రెండు కిలోమీటర్ల దూరాన్ని పదిహేడు బై రెండు గంటల్లో ప్రయాణించిందంట. అయితే రైలు వేగం కనుక్కోమన్నారు. వేగము అంటే దూరము బై కాలం అమ్మ. ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే ఏడు వందల ఇరవై రెండు ఒకటి బై రెండు, ఏడు వందల ఇరవై రెండు ఒకటి బై రెండు బై పదిహేడు బై రెండు అమ్మ. సో దీన్ని సింప్లిఫై చేద్దాం. Two twos four, two twos four, two sevens fourteen, fourteen four, ఇక్కడ ఒక వన్ యాడ్ చేస్తాం కాబట్టి ఫైవ్ బై సెవెంటీన్ వస్తుంది. ఈ టూకి టూకి క్యాన్సిల్ అయిపోతుంది. So one four four five by seventeen, దీన్ని సింప్లిఫై చేద్దాం. Seventeen eights one thirty six, seventeen fives eighty five. So eighty five వస్తుంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. Next one minus fifteen by ట్వంటీని ఏ సంఖ్యచే గుణించినా లబ్ధము మైనస్ ఫైవ్ బై సెవెన్ అన్నాడు. చూడండి, మైనస్ ఫిఫ్టీన్ బై ట్వంటీని ఏ అనే సంఖ్యతో గుణిస్తున్నాను. ఆ లబ్ధం మైనస్ ఫైవ్ బై సెవెన్ వచ్చింది. So A equal to minus five by seven into, ఇది ఇటు వెళ్తే రివర్స్ అయిపోయిద్దమ్మా, twenty by minus fifteen, five ones five threes. So minus minus cancel అయింది. Twenty by twenty one, twenty by twenty one. చూడండి, ట్వంటీ బై ట్వంటీ వన్ అనేది ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ప్రవచనము పి, ప్రతి భిన్నము ఒక అకరణీయ సంఖ్య, ఇది ట్రూనే. అలా అలాగని ప్రతి అకరణీయ సంఖ్య భిన్నం కాదు, ఇది ఫాల్స్. సో పి సత్యం, క్యూ అసత్యం అమ్మా. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో పెద్దది అన్నాడు. Zero point triple zero one అమ్మ. ఇది సెకండ్ ఆప్షన్ చూస్తే వన్ బై థౌజండ్ అంటే జీరో పాయింట్, యాక్చువల్గా వన్ బై టెన్ అంటే zero point one, one by hundred అంటే జీరో పాయింట్ జీరో వన్, ఇది one zero point double zero one అవుతుంది. Zero point one whole square అంటే zero point one into zero point one, zero point zero one వస్తుంది. సో ఫోర్త్ది వచ్చేసి చూడండి, వన్ బై టెన్ అంటే zero point one divided by zero point one, ఇది వన్ వస్తుంది. కాబట్టి అన్నిటికంటే పెద్దది ఇదే. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, తుషార్ ఒక పనిని ఒక గంటలో వన్ బై త్రీ పార్ట్ చేస్తాడట. ఒక గంటలో one by three part two and half అవర్స్లో అంటే ఒక గంటలో one by three part two and half into one by three అవుతుంది. So five two ten, ten plus one eleven, eleven by five into one by three. So eleven by fifteen complete చేస్తాడు. సో ఇది ఆప్షన్ వన్లో ఉంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. P comma Q comma R comma S అనే పూర్ణ సంఖ్యలు మరియు zero less than P less than Q less than R less than S అయితే క్రింది వాటిలో చిన్నది అన్నాడు. ఇక్కడ అన్నిటికంటే పెద్దవి ఆర్ఎస్ అమ్మ. ఈ ఆర్ఎస్ అనేవి డినామినేటర్లో ఉంటే ఖచ్చితంగా అదే చిన్నదవుతుంది. ఆప్షన్ వన్లో ఆర్ఎస్ ఉన్నాయి. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, నీరజ మూడు బై నాలుగు మీటర్లతోటి అనే క్లాత్ తోటి ఒక చొక్కా కుట్టిందంట. అయితే ఎనిమిది ఒకటి బై నాలుగు మీటర్ల క్లాత్ తోటి ఎన్ని చొక్కాలు కుట్టగలదన్నాడు. మొత్తం cloth eight one by four meters by ఒక షర్ట్ కుట్టడానికి cloth three by four meters అమ్మ. సో దీన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్ ఇంప్రాపర్ చేద్దాం. Eight four thirty two plus one thirty three by four by three by four, four four cancel అయ్యింది. త్రీ లెవెన్స్ థర్టీ త్రీ అమ్మ. సో లెవెన్ వస్తుంది. సో పదకొండు చొక్కాలు కుట్టొచ్చు. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక సంఖ్యలో ఒకటి బై ఎనిమిదో భాగం అన్నాడు. ఎక్స్లో ఒకటి బై ఎనిమిది భాగం అంటే ఒకటి ఎక్స్ బై ఎనిమిది అవుతుంది.
అది two by five divided by one by ట్వంటీకి సమానం అంట. అయితే ఆ సంఖ్య అడిగాడు. So x by eight equal to two by five into divided by ఇంటూగా రాస్తే ఫ్రాక్షన్ రివర్స్ అయిద్ది. ఫైవ్ వన్స్ ఫైవ్ ఫోర్స్ అమ్మ. So x equal to fours eight, అలాగే ఎయిట్ ఇటు వచ్చి మల్టిప్లై చేస్తుంది. ఎయిట్ ఎయిట్స్ వచ్చే సిక్స్టీ ఫోర్ అమ్మ. ఈ సిక్స్టీ ఫోర్ అనేది ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. Next one, one by four plus one by five by one minus three by eight into three by five ఇచ్చారు. ఇక్కడ న్యూమరేటర్లో ఎల్సిఎం చేస్తే twenty five plus four by డినామినేటర్లో L C M చేస్తే forty, eight five forty, forty ones forty minus three threes nine అమ్మ. So twenty ones twenty twos, so five plus four nine by forty minus nine thirty one by two. So two పైకి వెళ్తుంది, nine into two by thirty one, so eighteen by thirty one వస్తుంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. వన్ నూట పదిహేడు ఒకటి బై మూడు మీటర్ల గల పొడవాటి త్రాడును ఏడు ఒకటి బై మూడు మీటర్ల పొడవు గల ముక్కలుగా విభజించగా వచ్చు త్రాడు ముక్కల సంఖ్య అని చెప్పి అడిగారు. సో ఇక్కడ మొత్తం one seventeen one by three ఉంది. ఇక్కడ ఒక ముక్క పొడవు సెవెన్ వన్ బై త్రీ అమ్మ. దీన్ని ఇంప్రాపర్గా కన్వర్ట్ చేద్దాం. Three hundred fifty two by three అవుతుంది. ఇది వచ్చేసి twenty two by three, three three cancel అవుతుంది. సో ఇక్కడ లెవెన్త్ టేబుల్ వేద్దాం. Eleven twos eleven thirty twos, thirty two by two అంటే సిక్స్టీన్ వస్తుందమ్మా. సిక్స్టీన్ అనేది ఆప్షన్ టూలో ఉంది. సో ఆప్షన్ టూ అనేది రైట్ అవుతుంది. Okay, thank you friends. ఇలాంటి మరిన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.